మీరు తొమ్మిది మంది సీఎంలు నవరత్నాలు అండి. ఆ సీఎంలు కూడా నవరత్నాలు వాళ్ళు. ఒక్కొక్క సీఎం గురించి ఒక ఆయన ఒక్కొక్క మాటలో చెప్తే చాలా సంతోషం.
ఎన్టీ రామారావు గారు ఆయన ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళా వెనక్కి తిరిగి చూసేది లేదు.
హ్మ్. ఓకే.
ఆయన ఆ విధంగా వ్యవహరించేవారు.
హ్మ్.
అధికారులతో నేరుగా మాట్లాడేవారు.
హ్మ్.
ఒక అధికారి కనుక మంచి పలుకుబడి, నిజాయితీ మనిషి అనే ఒక పలుకుబడి ఉంటే ఆ అధికారి ఏం చెప్పినా కూడా వినేవారు.
హ్మ్.
ఆ విధంగా ఆయన ప్రవర్తించేవారు.
ఆ!
ఆయన్ని మనం విమర్శించిన, ఎదుటపడి మీరు చెప్పింది తప్పు అన్నా కూడా ఆయన ఏమనేవారు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అధికారి కనుక మంచి ఒక పలుకుబడి ఉండి ఇతను నిజాయితీ పరుడు అనే ఒక పేరు కనుక ఆయనకి ముందుగా తెలిస్తే ఆ విధంగా ఆయన ఉండేవాడు.
హ్మ్. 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 అది.
ఆయన జిల్లాలకి పర్యటనకు వచ్చినప్పుడు చాలా చాలా సింపుల్గా ఉండేవారు, నేరుగా మాట్లాడేవారు.
హ్మ్. హ్మ్.
మనం బ్రీఫ్ చేస్తున్నప్పుడు ఎంతో ఆసక్తితో మనం చెప్పే విషయాలన్నీ కూడా స్వీకరించేవారు.
హ్మ్. తెల్లవారుజామున మూడు గంటలు లేచేవారటండి ఆయన.
అవునండి.
ఐదు గంటలకు రండి, ఆరు గంటలకు కొద్దిగా ఇబ్బంది అవుద్ది కదా సార్ మీ ఆఫీసర్లకి అది.
అంటే ఆఫీసర్లకి అలవాటు లేదు, దానివల్ల కొంత ఆఫీసర్లకి ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
కానీ ఇవాళ నేను సూర్యోదయం కంటే ముందు రోజు లేస్తున్నానండి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు నాలుగున్నరకు నేను లేస్తున్నాను.
<chuckles> ఓకే.
పొద్దున్నే లేచి నేను చేయవలసిన దైనందిన కార్యక్రమాలు చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నాకు చాలా హాయిగా ఉంది.
హ్మ్.
సర్వీస్లో ఇది బహుశా చేయడానికి ఇబ్బంది ఉందేమో కానీ ఇవాళ నాకు చాలా బాగుంది.
ఆ! అది.
కాబట్టి అదొక అలవాటు కింద మారితే అధికారులకి సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
అధికారులందరికీ అలాంటి అలవాట్లు ఉండవు కదా, దాంతో పాపం వాళ్ళు చాలా సమస్యలకి,
అవును. అంటే చ ధైర్యం చేయలేకపోయారంటే నేను రానండి, ఆ టైం కుదరదండి అలాగా.
అంటే ఆయన పాపం అంటే కొంచెం చెప్పేవాళ్ళు, ఆయన కూడా అందరినీ రోజు పిలిచేవారు కాదు.
హ్మ్. హ్మ్. అవునండి.
అలాగే పిలిచిన వాళ్ళందరికీ పొద్దున్న ఐదింటికే చాలా గొప్ప పలహారం పెట్టేవారు.
హ్మ్. <chuckles> బ్రేక్‌ఫాస్ట్.
వాళ్ళందరూ ఐదింటికి మేమేం ఐదింటికి ఐదున్నరకి మేమేం తింటాం సార్ అని చెప్పేవారు.
<chuckles> హ్మ్.
కానీ ఆయన దగ్గరుండి వాళ్ళందరికీ పలహారం వాళ్ళందరికీ ఇచ్చేవారని చెప్పి వినేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆయన పర్సనల్ లెవెల్లో చాలా ఔదార్యంతో ఉండేవారు.
హ్మ్.
చాలా గొప్ప మనస్సు వారిది.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఎంత సమయం అయినా కూడా దాన్ని చాలా లోతుగా పరిశీలన చేసేవారు.
హ్మ్. హ్మ్. అదే వాళ్ళు మేము టీవీలో చూసేవాళ్ళమండి. పొద్దున్న మొదలుపెడితే ఈవినింగ్ వరకు లంచ్ ఇలా అలాగా తర్వాత ఈవినింగ్ స్నాక్స్.
అంటే ఆయన అంటే ఆయనకి ప్రభుత్వ నిర్ణయమే చాలా ప్రధానమైనది.
హ్మ్. హ్మ్.
ఆ తీసుకున్న నిర్ణయం తొందరపాటుగా తీసుకున్నారు అనే అభిప్రాయం కలిగించకూడదు.
హ్మ్. అదే.
అలాగే ఎవరెవరు దీంట్లో ఈ పనిలో మనకు ఉపయోగపడతారో, ఎవరిని సంప్రదించాలో వాళ్ళందరినీ సంప్రదించాలి, ఎవరిని పక్కన పెట్టడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని సూత్రాలు ఆయన మనసులో ఆయన పెట్టుకున్నారు.
హ్మ్.
ఇంకా అలసట అన్నది లేదు.
అది.
మనిషి ఒకసారి సమావేశంలో కూర్చున్నారంటే ఆయనలో కదలిక ఏమి ఉండదు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఒక కుర్చీలో ఒకలా కూర్చున్నారంటే ఆ మూడు గంటలు ఆరు గంటలు అదే పోస్చర్లో మీటింగ్ అంతా కూడా ఆయన చేస్తారు.
హ్మ్. హ్మ్. అది.
అంత ఓపిక, ఆ విధంగా సమావేశాల్లో ఆయన ఉండేవారు.
హ్మ్. హ్మ్.
రాత్రి అయిపోయింది, పన్నెండు అయింది, ఆ టైంలో కూడా ఇంకా డీటెయిల్స్ అడుగుతూ ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక నిర్ణయం తీసేసుకోవచ్చు కదా అనే ధోరణి ఉండదు.
ఆ! అది.
అది ఆయన శైలి, ఆ విధంగా చేసేవారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేయడానికి స్కోప్ ఉన్నదా, లేదా ఇదేనా, ఇది అంతిమ స్థాయికి మనం చేరామా, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయొచ్చా, ఇంకా ఏమన్నా దీంట్లో నగిషీలు చేయొచ్చా, ఇంకా ఏమన్నా కొత్త అంశాలు ఏమన్నా చేర్చచ్చా, అమలు చేసే ముందు ఇంకా ఏమైనా ఆలోచన చేయొచ్చా, వాళ్ళని సంప్రదించచ్చా, వీళ్ళని సంప్రదించచ్చా, ఇలాగ బహుముఖంగా ఆయన ఆలోచన చేసేవాడు.
హ్మ్. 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 అవును.
అది ఆయన శైలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది సమయ పాలన చాలా గొప్పగా ఉండేదండి.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకవేళ ఒక మీటింగ్కి అరగంట సమయం పెడితే ఇరవై ఎనిమిదో నిమిషానికి మీటింగ్ క్లోజ్ చేసేవారు.
హ్మ్. ఓకే. <chuckles> ఆ!
కరెక్ట్గా ఆ మీటింగ్ అయిపోతుంది అని మనం ఎక్కడ అనుమానపడవలసిన అవసరం లేదండి.
హ్మ్. హ్మ్.
ఆయన పదింటికి సమావేశం అంటే ఐదు నిమిషాలు ముందే వచ్చి కూర్చునేవారండి.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఆయన మొట్టమొదటి సమావేశం అలాగే జరిగిందండి.
అవును.
మొట్టమొదటి ఫస్ట్ మీటింగ్ ఆయనతో జరిగినప్పుడు మేమందరం కూడా అటు తిరిగి ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఆయన రావడానికి టైం పడుతుందండి, ఏదో మనకి టైం అయితే చెప్పారు పదింటికి, పదింటికి ఎక్కడ వస్తారులే ముఖ్యమంత్రి గారు అని మేము అందరం అటు తిరిగి ఏదో మాట్లాడుకుంటున్నాం మాలో మేము, ప్రధాన కార్యదర్శి గారు మేము అందరం కూడా.
హ్మ్. <chuckles> అయ్ హ్మ్. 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 హ్మ్.
ఒక్క నిమిషం ఎవరో వెనక్కి చూడంగానే ఆయన వచ్చి కూర్చుని ఉన్నాడు ఆల్రెడీ.
<chuckles> ఆ!
ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఉండేవారండి.
<chuckles> ఆ!
ఆయన సమయపాలన అంటే సమయపాలన.
మంచి డిసిప్లిన్ అన్నమాట. హ్మ్.
ఒకవేళ ఆయన నిర్ ఆయన నిర్ణయించిన సమయంలో ఆ సమావేశంలో తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోలేకపోతే ఆయన క్లియర్గా చెప్పేవారండి, మనం ఇవాళ అనుకున్న సమయం అయిపోయింది, మీరు మళ్ళీ తయారవ్వండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను మళ్ళీ ఇంకో సమావేశం పెడతాను, ఇవాళ ఇంతటితో సమావేశం ముగించేద్దాం అని చెప్పేసేవారండి.
హ్మ్. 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 ఓకే. చెప్పేసేయండి.
అంటే సమయానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు.
హ్మ్.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సమయ పాలన మీద కనీసం మూడు నాలుగు వందల మంది వాళ్ళ సమా సమయాల్ని వాళ్ళు పాలించడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈయన దగ్గర ఆలస్యం అయిందనుకోండి, ఈ మూడు వందల నాలుగు వందల మందికి అది ఒక రకమైన అంతేనండి.
హ్మ్. టైం చేంజ్ అయిపోతదండి.
ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న మీటింగ్లు పోతాయి, వాళ్ళు పిలిచిన విజిటర్లు పాపం ఇంకా వెయిట్ చేస్తారు, అవన్నీ కూడా డిలే అయిపోతాయి.
ఆ ప్లాన్ అంతా మారిపోతది. హ్మ్. హ్మ్. అవును.
అది బహుశా దృష్టిలో పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా సమయపాలన అంటే సమయపాలన అండి, ఆ విధంగా ఉండేది.
హ్మ్. హ్మ్. కొద్దిగా ఆయన కక్షపూర్తి చర్యలు ఏమైనా ఉన్నాయంటారా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైనా ఆ!
ఎక్కడ కనిపించేవి కాదండి. ఆయన ఇన్ఫ్యాక్ట్ ఏ మీటింగ్కి వెళ్ళినా మొదట ఒక రెండు మూడు నిమిషాలు చాలా పర్సనల్గా మాట్లాడేవారు.
హ్మ్. హ్మ్.
సడన్గా ఏమిటి ఎల్వి వాళ్ళ నీ చొక్కా చాలా బాగుందనేవారు.
<chuckles> ఆ!
సో మనం ముఖ్యమంత్రి మన చొక్కాని చూస్తాడు మనం ఇప్పుడు అనుకోం కదా, ఏదో మనం మీటింగ్ వెళ్తాం, మనం ఆ మీటింగ్ ఎజెండా అది ఎలా ఉంటుందో ఏమిటో, ఆయన ఎలా అంటారో, ఒప్పుకుంటారో ఒప్పుకోరా, ఇంకా ఏమైనా ఇబ్బందికరమైన విషయాలు వస్తాయా ప్రస్తావనకి, మనం ఏదేదో వివిధ ఆలోచనలతో వెళతాం.
అవునవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆయన ఉన్నట్టుండి చూసి ఏంటి ఎల్వి నువ్వు సన్నపడిపోయావు అని అడిగేవారు.
<chuckles> ఆ! <chuckles> ఇది.
మనం మనం దాన్ని కొంచెం ఉక్కిరి బిక్కిరి అవుతాం, మనం ఆ సమా ఎక్స్పెక్ట్ చేయం.
ఆ! అది ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా! అది. ఆ!
అందులో మేము అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసాం.
ఆ!
ఆయన చాలా చాలా ప్రొఫెషనల్గా ఓన్లీ ఎజెండా దాని మీద ఆయన ఉంటారు, అటు ఇటు వెళ్ళే ప్రసక్తి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా లోతుగా అధ్యయనం చేయడం, అందరినీ కూడా లోతుగా అధ్యయనం చేయమనటం ఆయనతో ఉండేది.
హ్మ్. హ్మ్. అదే.
సమాచారం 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 టన్నుల కొద్దీ ఆయన సమాచారాన్ని స్వీకరించేవారు చంద్రబాబు నాయుడు గారు.
అవును. హ్మ్. ఎవరండి మన ఓకే అండి.
సో మనం అట్నుంచి మేము రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన టు the point, మన అభిప్రాయం ఏమిటో తెలుసుకునేవారు.
హ్మ్. ఆ! yes. హ్మ్.
ఇద్దరు అభిప్రాయాలతో కనుక విభేదిస్తుంటే మీటింగ్లో ఒక ఫైనాన్స్ ఆఫీసరు ఇంకొక ఆఫీసరు, మీ ఇద్దరి మధ్యన కొంత భేదాభిప్రాయాలు ఉన్నాయి, నేను ఎవరో ఒకళ్ళ వంక వంతపాడి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు, కాబట్టి ఈ మీటింగ్ ఇంతటితో క్లోజ్ చేద్దాం, మీ ఇద్దరు మాట్లాడుకోండి, మళ్ళీ ఇంకోసారి రండి అప్పుడు మీటింగ్ పెట్టుకుందాం అని పరిష్కారం చేసేసేవారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
So very practical, time conscious, ఇన్ఫార్మల్గా ఉండేవారు, నవ్వుతూ కూర్చునేవారు, చాలా సూక్ష్మంగా ఆయన గ్రహించేవారు మనం చెప్పిన విషయాలు, దానికి ఉండే పర్యవసనాలు వెంటనే ఆలోచన చేయగలిగేవారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయన ఒక ఒక రకమైన శైలితో రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు.
అది.
ఇలా ఒక్కొక్కళ్ళది.
అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఎలా ఉందంటారు?
ఆయన ఏంటంటే ర్యాపిడ్ ఫైర్ అండి.
ఆ!
ఆయన నాకే చెప్పారు ఒకసారి లిఫ్ట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, అన్నా ఇప్పుడు మనం ఇదంతా టీ ట్వంటీ ఆడుతున్నాం, ఇది ఇంత పూర్వంలో లాగా లిమిటెడ్ ఓవర్స్ కాదు, టెస్ట్ మ్యాచ్ అంతకుండా కాదు, ఇది టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్, ఏ రోజుకి ఆ రోజే మన పర్ఫార్మెన్స్ అని ఒక దృక్పథంతో ఆయన ఉండేవారు.
హ్మ్. ఆ! <chuckles> టీ ట్వంటీ. హ్మ్. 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 అవును. అవునండి.
దాంతో ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసేసుకోవాలి, అంతేగాని ఈ నిర్ణయం బాగా నలగాలి, నలుగురిని సంప్రదించాలి, అందరినీ తెలుసుకోవాలి, అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలి, ఇంకా లోతుగా పోవాలి, ఇతనికి అనుభవం ఉందా, మనకు సలహా ఇస్తున్న వాడికి అనుభవం ఉందా, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఈ బ్యాక్గ్రౌండ్లో ఎవరికి మంచి అనుభవం ఉన్నది, వాళ్ళని సంప్రదిద్దామా, ఇలాంటి ఆ దూరపు ఆలోచన నాకు కనిపించలేదండి.
అది. హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఆ! హ్మ్.
ఒక నిర్ణయం తీసుకోవాలి, నీకు బాగా తెలుసని నేను భావిస్తున్నాను కాబట్టి నిర్ణయం తీసేసుకోవడమే.
అది. హ్మ్. తీసుకోవడం.
కొన్నిసార్లు ఆయన ముందుగానే ఆలోచన చేసేవాడు, మరి ఆ నిర్ణయం మంచిది అని భావించేవాడు, ఆ నిర్ణయాన్ని ప్రకటించేసేవాడు.
హ్మ్. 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 అది.
సపోజ్ మనం దాన్ని ఏమన్నా సవరణ చేయడానికి ప్రయత్నం చేస్తే అది వద్దన్నా అది పక్కన పెట్టేసి అది అయిపోయింది అలాగో, ఇంకేమైనా ఉంటే చెప్పు అనేవారు.
ఆ! హ్మ్. అది.
సో ఆ విధంగా ఈయన క్విక్ డెసిషన్ మేకింగు, ర్యాపిడ్ ఫైరింగ్ లాగా ఉండేది ఈయనతో.
అవును. అవునండి.
అన్నీ త్వర త్వరగా నిర్ణయాలు చేసేసేయాలి.
హ్మ్.
అంత త్వరగా నిర్ణయం చేసిన తర్వాత అమలు చేసేటప్పుడు సమస్యలు వస్తాయేమో కదా అని మనం చెప్తే ఆ తర్వాత చూద్దాం, అమలు చేసినప్పుడు చూద్దాం అనేవారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. ఓకే.
కానీ అందుకే మనం చూస్తున్నాం ఆయన ప్రభుత్వంలో అనేక ఆర్డర్స్ కోర్టు కొట్టేయడం కానీ, స్టే ఆర్డర్స్ ఇవ్వడం కానీ అలాంటివి జరుగుతున్నాయి.
హ్మ్. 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 అవునండి. అవునండి. జరుగుతున్నాయి.
అవన్నీ కూడా అవన్నీ కొంచెం మరి ప్రభుత్వానికి అది పరాభవం కింద భావించాలి యాక్చువల్గా.
ఎప్పుడు లేని విధంగా అండి. హ్మ్. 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 హ్మ్.
బట్ ఆయన దృ ఆయన దృష్టి ఇలా ఉంటుంది, ఆయన ఆలోచన అలా ఉంటుంది, అది ఆయన శైలి అండి.
అదే.
అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్గా చేసేవాడిని.
అవును. హ్మ్.
ఆయన జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఆయన చాలా వివరంగా చెప్పింది ఏమిటంటే, హెలికాప్టర్లో వస్తున్నాడు ఆయన, జిల్లాలో నాలుగైదు ప్రాంతాలకు వెళుతున్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లా నుంచి.
హ్మ్.
ఆయన స్పష్టంగా ఏం చెప్పారంటే, హెలికాప్టర్లో ముగ్గురికి చోటు ఉంటుంది, నేను ఒక్కడిని ఎలాగో ఉంటాను, నాతో పాటు జిల్లా కలెక్టర్ తప్పనిసరిగా ఉంటాడు, మీ ఇద్దరు మంత్రుల్లో ఎవరో ఒకళ్ళు ఒక భాగం, ఇంకొకళ్ళు ఇంకొక భాగం, ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి అని స్పష్టంగా చెప్పాడు.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్.
అంటే జిల్లా కలెక్టర్ని తన పక్కనే కూర్చోబెట్టుకుని జిల్లాలో ఉన్నంతసేపు ప్రతి ఒక్క అంశం మీద కూడా జిల్లా కలెక్టర్ నుంచి సలహాలు పొంది, అది ప్రజాప్రతినిధులు తీసుకొచ్చిన ఇష్యూలు కావచ్చు, ప్రజలు నేరుగా తీసుకొచ్చిన సమస్యలు కావచ్చు, జిల్లా యంత్రాంగాన్ని ఒక రకమైన సమావేశపరిచి ఆయన అందరినీ రివ్యూ చేసిన సమయం కావచ్చు, అన్ని వేళల జిల్లా కలెక్టర్ని మాత్రం తక్కన పక్కన కూర్చోపెట్టుకు గొప్ప సాంప్రదాయం ఇది.
అవునండి. హ్మ్. అది. అవునండి. హ్మ్. అవును. హ్మ్. అవును.
తదనంతరాన ఇది నెమ్మది నెమ్మదిగా ఆవిరైపోయిందండి.
హ్మ్. అది.
ఇవాళ జిల్లా కలెక్టర్ గారి కారు ముఖ్యమంత్రి గారి జిల్లాకు వస్తే అది ఎక్కడో ఆరో కారు ఐదో కారు కింద వెనకాల ఎక్కడో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉంటుంది. అవునండి.
జిల్లా కలెక్టర్ గారు పరిగెత్తుకుంటూ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చేటప్పటికి ముఖ్యమంత్రి గారు కలిసి ఆయన ఆ సమయంలో ఆ కార్యక్రమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఆయన మళ్ళీ కారెక్కేస్తున్నాడు.
<chuckles> అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
ఇలాంటి పరిస్థితులు ఉండకూడదండి.
హ్మ్.
ఒక జిల్లాకి కలెక్టర్ గారిని ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆయన నిర్వర్తించడానికి ముఖ్యమంత్రి కూడా సహాయపడాలి, ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు కూడా సహాయపడాలి, మంత్రులు కూడా సహాయపడాలి.
హ్మ్. అది. అవునండి.
అప్పుడు జిల్లా యంత్రాంగం ఆ జిల్లా కలెక్టర్ గారికి సహాయపడుతుంది.
హ్మ్. అది.
లేకపోతే జిల్లా అస్తవ్యస్తంగా ఉంటుంది.
హ్మ్. అవును.
మనం చాలా సంఘటనలు ఆ విధంగా చూసాం.
హ్మ్.
అది నేను నేదురుమల్లి గారి ప్రవర్తన నియమావళిలో నాకు అది కనిపించిందండి.
దగ్గర చూసారు. హ్మ్.
ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఆయన గురించి ప్రజలకు ఎక్కువ తెలియదండి.
హ్మ్. తెలీదండి. తక్కువ టైంలో ఉన్నారండి.
ఎందుకంటే అంటే ఉన్నా కూడా ఆయన ఎప్పుడు పబ్లిసిటీ ఇచ్చుకునేవారు కాదు, నిరాడంబరంగా జీవించారు.
ఆ! అది. హ్మ్.
ప్రిన్సిపల్స్ మీద జీవించారు.
హ్మ్.
ఆయన ఒక హాకీ మ్యాచ్ చూడటానికి వెళ్ళినప్పుడు ఆ మ్యాచ్కి కావాల్సిన టికెట్ కూడా డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడేవాడు.
<chuckles> అదండి.
అలాంటి వ్యక్తి, చాలా చాలా గొప్ప వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఒకానొక సందర్భంలో ఆయన దగ్గర సిపిఆర్ఓ కింద పనిచేసిన గజ్జల మల్లారెడ్డి గారు వావిలాల గోపాలకృష్ణయ్య గారికి నాకు ఆయన గురించి ఒక పర్సనల్ సంఘటన చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చాలా పర్సనల్ సంఘటన, అది వివరంగా మనం మీడియాలో చెప్పడానికి లేదు.
అది. చెప్పలేము. హ్మ్.
కానీ దాన్ని బట్టి మాకు అర్థమైంది ఏమిటంటే ఆయన ఒక ప్రిన్సిపల్కి కట్టుబడి ఉన్నారండి.
అది.
మనం ఎవరినైనా విమర్శించాలన్నా కూడా వాళ్ళ ప్రజా జీవనం గురించి మనం విమర్శించాలి, కానీ వాళ్ళ ఆంతరంగిక విషయాల గురించి మనం మాట్లాడకూడదు అనే ఒక తెర వేసేవారండి.
హ్మ్. హ్మ్. ఓహ్! అది. ఆహ్, అతను
అతని పబ్లిక్ లైఫ్ గురించి మాట్లాడదాం, అంతేగాని ప్రైవేట్ లైఫ్, అతని ఇంట్లో చేస్తున్నది ఏమిటి, అతని పడగదిలో చేస్తున్నది ఏమిటి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం ఎందుకు చూడాలి,
అవును. అది. హ్మ్. హ్మ్. అంటే అది ఇద్దరు ఇద్దరు పెళ్ళాలా? ముగ్గురు పెళ్ళాలా? నలుగురు ఆ!
what ever it is, ఆ విషయాల గురించి మనం మాట్లాడకూడదు.
హ్మ్.
అతని ప్రజా జీవనం గురించి, అతను ప్రజలకి ఏ విషయాలు చెప్తున్నాడు, దాంట్లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, దాని గురించి మాత్రమే మనం మాట్లాడాలి అని స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి సంబంధించిన విషయంలో వారు ఒక స్టాండ్ తీసుకున్నట్టుగా గజ్జల మల్లారెడ్డి గారు నాకు వావిలాల గారికి ఒకసారి చెప్పారండి.
హ్మ్. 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 చెప్పారు మేడం.
కాబట్టి దాన్ని బట్టి ఎలాంటి ఔదార్యం, ఎలాంటి విశాల దృక్పథం పెద్దల కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిలో ఉందో మనం గమనించాలి.
హ్మ్. అవును. అవునండి.
ఆ శిక్షకు వాళ్ళు అర్హులేనండి.
హ్మ్. కొంతమంది జగన్ దగ్గర గారు వర్క్ వర్క్ చేసిన తర్వాత సిక్స్టీ ఇయర్స్ రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఎక్స్‌టెన్షన్ తీసుకున్నారు సార్.
ఆహా,
మా ఫ్రెండ్ ఇద్దరు ఒకడు ఉన్నారు, అతను జె మురళి అని, ఆయన కూడా ఎక్స్‌టెన్షన్ తీసుకున్నారు.
అలాగండి, అవునండి.
అంటే మీలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనిపిస్తుంది నాకు చూస్తుంటే.
అంటే అది అల్టిమేట్గా నా సామర్థ్యం మీద ఆయనకి నమ్మకం ఉండాలి.
అది. అది. హ్మ్.
ఆయనకి నమ్మకం లేదనుకోండి ఎలా ఉంచుకుంటాడు ఆయన?
హ్మ్. <chuckles>
ఎందుకంటే అది వ్యక్తిగత నిర్ణయం.
హ్మ్.
సో ఆయనకి వ్యక్తిగతంగా నాతో పొసగలేదు, నేను పనికిరాను అనిపించింది ఆయనకి.
అది. హ్మ్.
వెరీ గుడ్, ఆయనకు కావాల్సిన వాళ్ళు ఆయన పెట్టుకుంటాడు.
ఆ! అంటే ఆయన చెప్పినట్టు మీరు చేసేయడం కుదరదంటారా సార్? ఆయన చే ఏం చెప్తే అది?
<laughs> అంటే అంటే ఇవన్నీ కూడా బాగా నలిగిన అంశాలే.
అవునండి.
నాకు ఒక రకమైన బ్యాక్గ్రౌండ్ ఉంది, ఒక ట్రైనింగ్ ఉంది, కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, కొన్ని లక్షణాలు నేను ముందు నుంచి పాటిస్తూ వచ్చాను,
హ్మ్. అవును. అవును. హ్మ్. ఆ! అసలు మీ దగ్గర రావడానికి భయపడతారండి అందరూ. నాకు చాలా మంది తెలుసులే.
కొన్ని కొన్ని విలువలు పాటిస్తున్నాం.
అవును. ఆయన దగ్గరికి ఎళ్ళకండ్రా బాబు ఆ ఫైల్ అక్కడికి అని అంటుంటారండి. అవును.
అంటే మనం అంటే ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుని ఈ విధమైన హోదా ఇచ్చి ప్రభుత్వం నడిపిస్తున్నప్పుడు మా తల్లిదండ్రులు నా నుంచి ఆశించింది కానీ, మా గురుదేవులు నా దగ్గర నుంచి ఆశించేది కానీ, నా మిత్రులు నా దగ్గర నుంచి ఆశించేది కానీ, నాకు పాఠాలు నేర్పించిన సీనియర్సు నాకంటే ముందు సర్వీస్లో చేరి రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళందరి దగ్గర నేను రేపు తల ఎలా ఎత్తుకుని నడుస్తానండి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అది. హ్మ్.
మనం జీవనం జీవించినంత కాలం కూడా చక్కగా హాయిగా ఆనందంగా జీవించాలి.
హ్మ్.
రాత్రి పడుకోగానే నిద్ర పట్టాలి.
అది one year, two years extension గురించి చెప్పినట్టు కల్లా మీరు చేయలేరు.
నాకు నాకు అవసరం అనిపించలేదండి. నాకు ఎవరు ఆఫర్ కూడా చేయలేదు, నాకేమీ ఎవరు ఆఫర్ చేయలేదు. నా ఇంకా నేను నవంబర్ ఎండ్ కల్లా మా ఇంటికి వచ్చేసాను. ఏప్రిల్లో ఎలాగో రిటైర్ అయ్యేవాడిని. సో అంటే ఒక సుమారు నాలుగైదు నెలలు ముందు ముందు వచ్చేసాను.
ముందు
నాలుగు నెలలు ఐదు నెలలు హాఫ్ పే లీవ్ కింద లీవ్ తీసుకున్నాను.
ఓకే.
నాలుగైదు నెలలు ఇంట్లో హాయి కూర్చున్నాను, ఏదో గ్రంథాలు చదువుకున్నాను, ఏదో నాకు తోచిన పూజలు నా పద్ధతులు నా ప్రకారంగా జీవించాను.
అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరు చెప్పినట్టు చేసేయచ్చు కదా, ఇంకా ఆరు నెలలే కదా డబ్బులు
లేదు మా
అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు అనుకున్న మాట అనమాట, ఆయన చెప్పినట్టు నడుచుకుంటే బోల్డ్ కోట్లు కోట్లు
లేదు లేదు నాకు ఎవ్వరు నాకు ఒక్కరు కూడా అలా చెప్పలేదండి. మా ప్రత్యేకంగా మా భార్యని ఒకవేళ తీసుకుంటే వాళ్ళ నాన్నగారు కూడా చాలా చాలా గొప్ప నైతికల్ని నైతిక విలువలను ఆయన పాటించారు జీవితంలో. సామాన్యమైన జీవితం వాళ్ళు నడుపుతున్నారు ఇవాళ. ఆయన కూడా కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయికి వెళ్ళి రిటైర్ అయ్యారు. కానీ ఎక్కడ ఆయన చేయి చాచి అడిగిన దాఖలాలు లేవు. నిబద్ధతకి ఆయన చెప్పింది పేరు. మరి అలాంటి ఇంట్లోంచి వచ్చింది మా ఆవిడ. సో మా ఆవిడ కూడా ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే ఆవిడ నాకేమీ ఇబ్బంది కలిగించలేదండి. అనేక రోజులు మేము ఇంచుమించుగా పస్తూ ఉండి పడుకున్న పరిస్థితులు నాకు నాకు అనుభవం అయ్యాయి. ప్రధాన కార్యదర్శిగా చేసి హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఆ స్థితిలోనే నేను జీవించానండి. ఎందుకంటే half pay leave, హాఫ్ పే అంటే పెన్షన్లో హాఫ్ వచ్చేది నాకు.
అవును,
అంటే ఒక యాభై వేలు అరవై వేలతో ఒక ఇల్లంతా నడపడం అంటే ఎంత కష్టమో మీకు తెలుస్తుంది. కానీ నడిపేవాళ్ళం, ఉన్నదాంతోనే సర్దుకునేవాళ్ళం. ఒకవేళ పంచపక్ష పరమాణాలు తినలేకపోతే ఏదో మనకి తోచింది ఏదో చేసేది. మా ఆనందం, మేము హాయిగా జీవించాం. ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడగలేదు. నేను హాయిగా, ఆవిడ నాకు పూర్తిగా సహకరించింది, నాకు గొప్ప స్ఫూర్తినిచ్చింది.
అది
నన్ను ఎక్కడా కూడా తప్పు పట్టలేదు. అడిగింది ఏమైందని, వివరాలన్నీ చెప్పాను. ఏ సంఘటన జరిగినప్పుడైనా ఆవిడికి తెలియపరచవలసిన విషయాలన్నీ తెలియపరిచేవాడిని. ఎక్కడ ఆవిడ ఆందోళన పడలేదు, ధైర్యంగా ఉండమని చెప్పేది. ఆ విధంగానే మా పిల్లలు కూడా అంతే. మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ వాళ్ళు ఎవరు కూడా మాకు ఇలాంటి సౌకర్యాలు కావాలి, మేమేదో పుట్టినప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు కాబట్టి మేమేదో పెద్ద పెద్ద ఇంపోర్టెడ్ కార్స్లో ట్రావెల్ చేయాలి అని అలాంటిది ఎక్కడా కూడా వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఉంటే కార్లు వెళ్తారు, లేకపోతే ఆటోలో వెళ్తారు. బస్సులో ప్రయాణాలు అనేక సార్లు మా ఆవిడ కూడా చేసింది. సో ఇదేమి పెద్ద సమస్య కాదండి. అలాగే మా చెల్లెలు కావచ్చు, మా బావగారు కావచ్చు, మా వదిన గారు కావచ్చు, మా ఎవరైనా బంధువులు అందరూ అంతే. అందరూ కూడా నువ్వు చేసింది మంచి పని చేసావు, నీ వల్ల మా అందరికీ కూడా గౌరవం వచ్చింది అనే భావించారు. కానీ అలాగే చెప్పారు. కానీ నన్ను ఎవరు కూడా తోలనాడటం కానీ, నన్ను వెలివేయడం కానీ, నా మిత్రులు కానీ, నా క్లాస్మేట్స్ కానీ, నాతో పాటు సర్వీస్లో చేరిన వాళ్ళు కానీ, మా సీనియర్స్ కానీ ఎవరు కూడా, అలాగే మీడియాలో అనేక మంది మిత్రులు ఓ చాలా చాలా నాకు ఎంతో ఊరటనిచ్చారు.
అవును.
వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా నా గురించి మాట్లాడటం నాకు ధైర్యాన్ని ఇచ్చారు.
ఉమ్. అవును.
కాబట్టి నాకు ఎక్కడ కొరత కొరత కానీ బాధ కానీ అనిపించదు.
అదే బాధ అనిపించలేదు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.